దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలకు మేలు జరిగేలా జీఎస్టీ పన్నును సవరిస్తూ కేంద్ర ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని బీజేపీ తెలంగాణ అధ్యక్షులు ఎన్.రామచంద్రరావు హర్షం వ్యక్తం చేశారు. 12%, 28% పన్ను స్లాబులను పూర్తిగా రద్దు చేసిందని గుర్తు చేసిన ఆయన, 12% స్లాబ్ రద్దు చేయడంలో ఆ పరిధిలో ఉన్న అనేక నిత్యావసర వస్తువులు ఇప్పటికే 5% స్లాబ్లోకి రానున్నాయి. మరికొన్ని వస్తువులపై జీఎస్టీ పూర్తిగా ఎత్తివేశారన్నారు. దీంతో నిత్యావసరాలతో పాటు అత్యవసరాలు ప్రజలకు మరింత అందుబాటు ధరలో లభ్యమవుతాయని పేర్కొన్నారు. జీఎస్టీ రేట్ల తగ్గింపు ద్వారా నరేంద్ర మోదీ ప్రభుత్వం సామాన్యులతో పాటు రైతులు, విద్యార్థులు, మధ్యతరగతి ప్రజలు, మహిళలు, యువతకు నేరుగా ఊరట కల్పిస్తోందన్నారు. జీఎస్టీ తగ్గింపును దసరా, దీపావళి పండుగల ముందు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బహుమతిగా రామచంద్రరావు అభివర్ణించారు.
ఈరోజు వారు చేసినటువంటి ఒక ఆల్మోస్ట్ ఫ్రీ చేశారు. జీరో చేసినటువంటి కొన్ని నిన్న నిర్మలా సీతారామన్ ప్రెస్లో చెప్పారు. అయినా కూడా మిల్క్ ప్రోడక్ట్ మీద, రోటీ, చపాతీ ఇవన్నీ కూడా ఏదైతే ఉంటాయో, డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్, పేస్ట్రీ ఏవైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ యూజ్ చేసేటటువంటి ఒక ఏది ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గించుకుంటూ ఒక పికిల్స్ మీద, వెజిటేబుల్స్ మీద, ఫుడ్ గ్రెయిన్స్ మీద దాదాపు 18 నుంచి 5 శాతానికి, 12 నుంచి 5 శాతానికి, 5% నుంచి 0 శాతానికి ఈ యొక్క వ్యవస్థలో దాదాపు మొత్తం దేశంలో కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కు తక్కువ ధరలో అత్యవసర వస్తువు దొరికేటటువంటి ఈ ఒక అవకాశం వచ్చింది.